ఆదితే సూ తిరిగిపోయింది ఛ ఇది నా పెళ్ళాకన్నా పెద్ద రాక్షసులా ఉంది పాడదు రాక్షసు కాదురా దేవత ఎవడా కోత పోసింది ఆ బాబాయ్ నువ్వా నువ్వేంటి ఇక్కడ చేసిన పాపాలకి ఏసిన ఏసాలకి బలితం అనుభవిస్తున్నానురా అర్థం కావట్లేదా నేనెరిగిన బాబాయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా కానీ ఇది నిజంరా తాగుడు ఎక్కువ ఎవరు పాడే నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతే మా ఆవిడ నన్ను ఆసుపత్రిలో చేర్పించిందిరా మీ ఆవిడ నా భార్యే కాదురా ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా ఊర్కవయ్యా అసలే నీకుంటో బాలేదు పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడద్దు అన్నారు మాట్లాడి ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన పడేసాడు రేపు మాట కూడా పడేస్తాడేమో ఊరుకోవయ్యా ఒరే సుందరం అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు ఎట్టుకుంటావురా అలాంటిది అన్ని ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతల్ని మాత్రం గుర్తించలేని మూర్ఖులు రా మనం నీ తాత తర్వాత తాత అంతటి వాడిని అన్నావు నీ తాతను నాలో చూసుకుంటున్నాను అన్నావు కానీ బాబాయ్ మనిషి కాడ్రా పశువురా తాగొద్దయ్యా అని బ్రతిమిలాడింది చెస్ ఆడద నాకు చెప్పడం ఏంటని అహంకారంతో చీ అన్నాను చేదరించుకున్నాను ఇంటి నుంచి గెంటేశాను అప్పుడైనా ఈ పిచ్చిది తన సుఖం కోసం తన దారి తను చూసుకోవచ్చు కదరా కానీ ఏం లేదు నాకెదురుగా ఓటలు పెట్టింది నన్ను సాధించడానికే ఈ పోటీ ఓటలు పెట్టింది అనుకున్నాను కానీ ఈ తాగుబోతు మొగుడు ఏమైపోతాడో అని కాసు కూర్చున్న దేవతరా ఇది దీని కాళ్ళు పట్టుకున్నా రుణం తాగి నన్ను ఏడు జీవితాలు మీకు పాఠాలు కావాలరా అందుకే చెప్తున్నా మగాళ్ళు మగాళ్ళననే పొగరే ఉంటది కానీ ఆడదానిలో అందం ఆకర్షణ అణుకువ ఆత్మీయత కలిగిన అమ్మ రా నువ్వు దాన్ని పల్లకి ఎక్కించి తిప్పక్కర్లేదురా అది కష్టపడ్డప్పుడు దాని నుదుటి నుంచి వచ్చే చెమట్ని నీ చేతులతో తుడిస్తే నా మొగుడు దేవుడు అని పొంగిపోయే వెర్రిబాగురా ఈ ఆడది ఇదిగో ఇక్కడ చింతామని ఎవరండి ఆయనకేవో టెస్ట్ ఆవిడ అనుకుంటా తెచ్చిచ్చి వెళ్లిపోయింది చూడ్డానికి చదువుకున్నమ్మాయిలా ఉన్నా వట్టి వెర్రి అనుకుంటా మా ఆయన నేను పెడితే తిండు ఎలాగోలా నువ్వే తినిపించు అంది తిరుగు నీ ఒంటికి కారం మంచిది కాదని కూర్లో కారం తక్కువ వేసిందంట కోపం మీద వేయలేదనుకుంటావేమో అని చెప్పమంది ఆడది కదా కంటికి రెప్పలా చూసుకోవాలని తననుకుంటుంది మగాడివి కదా కంట్లో నలుసని నువ్వనుకున్నావు మరి మీ ఇద్దరికి ఎలా కుదిరిందో అర్థం కావడం లేదు మందులన్నీ మర్చిపోయాను ఏంది బాబు ఇంకా బోన్సేలేదా నేను పెట్టనా తల్లి లాంటిదన్న తప్పేం లేదు చూడయ్యా నేను నీ అంత చదువుకోలేదు కానీ జీవితాన్ని చదువుకున్న అనుభవంతో ఒక్క మాట చెప్పన మగాడికి ప్రపంచం అంతా సంసారమేనయ్యా కానీ ఆడదానికి సంసారమే ప్రపంచం అర్థం చేసుకోవయ్యా మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చుకో ఏందయ్యా ఇది చచా ఊరుకురు అక్కడికి ఏం కంగారు పడుతున్నానో ఏంటో అసలు ఆ జీవితంలోకి ఎందుకు వచ్చావే నన్ను ఎందుకు నీ కష్టాలు పడుతున్నావు నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మరిది నువ్వే కనక సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకిన లేదు కదా ఆ దూరం దూరం ఆ దొంగ చెప్పి ఎంతవరకు రాలేదు లాలో ఈ పాయింట్లన్నీ ఉండవు ఆ రౌడియో దొంగ ఎవడికి తెలుసు ఏ టైందేటి అలా నడుస్తున్నావు అలవాటు కదా అంగుళం తేడా వచ్చిందను మొత్తం సుందరం సుందరం ఎవరు లేడీస్ వచ్చి వెళ్ళారు నీకు లెటర్ ఏమన్నారు ప్రియమైన ప్రియమైన ఇలా మిమ్మల్ని పిలిచే అర్హత ఉందో లేదో నాకు తెలియదు కానీ మీపై ఉన్న ప్రేమను చంపుకోలేక ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను మీ మాట ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోదామని బయలుదేరాను రోడ్డు మీద స్పృహ లేకుండా పడున్న మిమ్మల్ని చూసి హాస్పిటల్లో చేర్చాను ఇప్పుడు మీరు కోరుకున్నారన్న విషయం తెలిసింది అందుకే మీ కోరిక మేరకి ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను ఎప్పట్లాగే

సుందరం నువ్వు అంటే జీవితాంతా ఈ పువ్వులు గాజులు ఉంచుకుంటాను లేకపోతే వీటితో నాకు అవసరమే లేదు ఏమంటావు సుందరం పూలి నినా పూలిచ్చినందుకు థ్యాంక్స్ గాజుల సంగతి నువ్వే తెలుసుకో అయ్యా ఇలాంటి పెళ్ళిళ్ళు ఎప్పుడు నేను చేయించలేదు అండి నన్ను వదిలేయండి అయ్యా నీ వెళ్ళిపోతానయ్యా పెళ్లి చేసావా సరే సరే లేదంటే నీ పెళ్లి చేసేస్తా ఒక ఫిఫ్టీ కొడతావేటి ప్రస్తుతానికి దించు బ్యాలెన్స్ అమ్మా నన్నే కొడతావురా ఎంత అడవుడిగా వస్తున్నాడంటే ఈడే మన క్యాండేట్ అయ్యి ఉంటాడు మనం రెడీ అయిపోవాలి

గోపాలి గుడి అన్నా ఇంకో పాలి బంగ్లా అన్నా ఇప్పుడు తోటలో తీసుకురామన్నా ఇదిగా చేతిలో ఉన్నాడు మన కాంట్రాక్టర్ అనేది కానీ కాస్త పొడి చంపేద్దాం అనుకున్నాను అవుతాడు ఇలాంటి దొంగ పెళ్లి చేసినప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటాయరా నువ్వేం కాపించుకోకు వెళ్ళి బేగెళ్ళి అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చా సరే ఏట్రాలుడు గోనుమూట్లో గాలి ఆడుతుందా నా కూతుర్ని పెళ్లి చేసుకోరా అని చెలక్కి చెప్పి నీడు చెప్పాను నువ్వు వినలేదు అయినా ఇప్పటికైనా మించిపోయింది లేదు నా కూతురు పెడిచేసుకుంటావా నీకుంటే ఇరవై ఎకరాలు పొలం నాకు రాసేస్తావా కావాలంటే ఇరవై ఎకరాల్లో ఒక ఎకరం నీ మధుర బాగా రాసేద్దాం ఏంటి రెండు ఎకరాలు రాస్తా ఉంటావా అలా కాని చెప్పినట్టు చెప్పినట్టుకుంటున్నారు ఎవటరా నువ్వు నమస్కారం అచ్చుత్ రెడ్డి ఎవరు నువ్వు ఈ మోటార్ మన పేరు పోస్ట్ అక్కి ప్రతివాళ్ళు పోస్ట్ కూడా పెళ్లి ఎదవా ఇంతవరకు కనపడలేదు తమరాట్రా అతని ఎవరు నువ్వు రే గోడా అక్కడి నుంచి అల్లుడు నాలుగు ఏంటి ఒకటి తెచ్చి ఏటైంది మీ అమ్మాయి స్లిప్ అయిపోయిందా డబ్బులు ఏమన్నా దగ్గర తెలియదే తొమ్మిది లైన్ తర్వాత తెలియదు మీ అమ్మాయి గారు స్లిప్ అయిపోనారు మీకు స్లిప్ అక్కడ అక్కడ పెళ్ళి కూడా కూర్చోవాలి మనమే చూడ బస్తాలు మర్యాద కట్టుకొచ్చారు అవునా అయితే పట్టు నాన్నా బావ నా ముగుడు అన్నావు పెళ్లి అయిపోయింది నాకు వయసు అయిపోయింది నీ మాట మీద నమ్మకం పోయింది అందుకే లాయర్ తో జెండా ఎత్తేస్తున్నాడు తిరుపతిలో పెళ్లి ఊటీలో శోభనం తొమ్మిది నెలల తర్వాత రాజుల ధర్మాసుపత్రిలో డెలివరీ డచ్చులోకి వచ్చే ప్రయత్నం చేయొద్దు ఖర్చులకు అవసరమైతే అల్లుడి గారే నీకు నోటీస్ పంపిస్తాను ఇప్పుడు రమణ డాక్టర్ ఆఫ్ గోవర్ధన్ లింగారావు ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి బ్రాకెట్ లో ఫెయిల్డ్ వేట వెళ్ళడానికి నిర్ణయించుకున్నావా సులోచన నా మాట వినమ్మా కాపురం కోల్పోతుందన్న బాధలో నేను నన్ను మాటలు అన్నాను అంతేకాని బాబా సుందరం కావాలని చేసిన తప్పు కాదమ్మా అన్నీ తెలుసు అనుకునే వెర్రిబాగులు వాడు నా మాట వినమ్మా అవునమ్మా కొంచెం జరగండి ఆంటీ కాస్త సైడ్ ఇద్దరు మీరు కూడా ఏంటండి యంగ్స్టర్స్ చేయకుండా తప్పకుండా ఏం సంగతి ఏంటి వెనక్కి తిరుగు తిరుగు ఏవైనా సుందరానికి తొందర ఎక్కువే అయితే సుందరం కూడా తీసుకెళ్ళాడే ఆహ్ ఇష్టం మీరేంటి ఎవరికి లైన్ చేస్తున్నారు ఆ దదని న అనుకున్నాను ఇదేటి నీరు గారిపోయి